ఊబకాయంపై ఎంతైనా రాస్తా, గోపగుయ్యమును పెంచేస్తా. మూడో ప్రపంచ యుద్ధం ఇది, నేడో రేపో తథ్యమది. అలనాడు మానవుడు ఆకులలమ దినుసు కందమూలములేసి కడుపు నింపక చూసే. అడవిలో పరిగెట్టి విల్లెక్కు పెట్టి పిట్ట మాంసము కొట్టి చెట్టు గొమ్మను కొట్టి రెండు రాళ్లను తీసి నిప్పు రాజేసే. కోటి విద్యలు నేర్చి కూటి కోసము తీసే. ఇప్పుడు వ్యాయామం లేని చదువు, విరామం లేని కొడువు, ఎంటర్ చేస్తే డేటా ఇంటికే ఫుడ్ బేటా. పలుగు పట్టుట లేదు, పప్పు రుబ్బుట రాదు, రిమోట్ తిప్పితే పంట, మీట నొక్కితే వంట. కార్లు ఎలివేటర్లు, వాల్మార్ట్లు, కాల్ సెంటర్లు, నడిచే మనిషే కరువయ్యాడు, పుడుతూ పుడమికి బరువయ్యాడు. ఒక పూట తింటే యోగి, రెండు పూట తింటే భోగి, ముప్పొద్దులా తింటే రోగి, ఆలోచించి కాసేపు ఆగి. అన్నం అధికమైన అది నిన్ను చంపు అన్నాడు వేమన్న నాకెంత ఇంపు. గుండెకు జబ్బు, మెదడుకు మబ్బు, కీళ్లకు రోగం, ఊపిరితో రాగం, రక్తపోటు ఎక్కువ, చక్కెర వ్యాధికి మక్కువ, లివర్లో కొవ్వు, క్యాన్సర్కి లవ్వు, ఎక్కువగా కొరక పక్కవాడికే ఎరుక, ఊబకాయంతో ప్రాణం హోరుగాల్లో దీపం.
Okay sir, మీరు గోల్డెన్ వర్డ్స్.
డాక్టర్ గారు చెప్తున్నారు, అర్జున్ డాక్టర్ గారు వాస్తవం.
నేను రాశాను అది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.